అయితే స్త్రీకి కొన్ని ప్రత్యేక గౌరవాలు, ఆమె మాతృత్వాది లక్షణాలతో కూడిన గౌరవాలు అనుగ్రహించాడు ఆయన. అందుకే స్త్రీ పరమ పూజ్యురాలు. ఎందుకంటే ఇంద్రుడి బ్రహ్మహత్యా పాతకం పోగొట్టడం కోసం తాను కూడా ఒక భాగం తీసుకుంది గనక లోకరక్షణ చేసినటువంటి గౌరవం ఇది. వీటి వెనకాల సూక్ష్మ రహస్యాలు తెలియక నెలలో ఏర్పడేటువంటి ఆ నాలుగు రోజులు దూరం ఉంచడం అనేది అదేదో స్త్రీ జాతిని అవమానించారు అనుకుని ఒకానొక తెలియనటువంటి భ్రాంతి ఏర్పడి దుష్ప్రచారాలు చేస్తూ ధర్మం నుంచి భ్రష్టుల్ని చేసే కాలంలో మనం ఉన్నాం. తగుదునా అని సిగ్గుమాలి ఛానల్స్ వాళ్ళు దాని చర్చలు కూడా పెడతారండి ఇక్కడ. అదేదో స్త్రీవాదానికి విరుద్ధమని. ఎంతమంది వాళ్ళ తల్లులు కూడా అటువంటి స్థితిలో ఉన్నప్పుడు దానికి తగ్గ మర్యాదలు చేసి తల్లిని దేవతలా కొలవలేదు, అప్పచెల్లిని గౌరవించలేదు. అది అగౌరవపరచడం కాదు, అదొక మర్యాద, అది తెలియాలి ఇక్కడ. అది తెలియక అయితే ఈ విషయం ప్రస్తావన చేసినప్పుడు వేదాల్లో దీని గురించి ఉందా అండి అని ఒకడు.